అందరికీ నమస్కారం. మెగా హీరో సాయిధర్మతేజ్ పై YCP ఫాన్స్ దాడి. అసలు ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు సాయిధర్మతేజ్ పై ఎవరు దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అయితే మెగా హీరో సాయిధర్మతేజ్ YCP అభిమానుల మధ్య ట్వీట్ వార్ అయితే నడుస్తుంది. అయితే ట్విట్టర్లో ఓ YCP అభిమాని చేసిన ఓ ట్వీట్కు సాయిధర్మతేజ్ స్పందించడంతో అది ముదిరిందనమాట. దీంతో YCP అభిమానులు సాయిధర్మతేజ్ని టార్గెట్ చేసేశారు. అసలు ఎందుకు టార్గెట్ చేశారు, ఏ విధంగా టార్గెట్ చేశారు అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ఎవరంటే ఆయన్ని టార్గెట్ చేసింది డాక్టర్ చింతా ప్రదీప్ రెడ్డి. ఈయన ఒక ఎన్ఆర్ఐ, YCP అభిమాని కూడా. ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటారు. రాష్ట్రంలో పరిస్థితులపై ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకుని వాటిపైన ఆయన అభిప్రాయాలని ట్విట్టర్లో పెడుతూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే సోమవారం చింతా ప్రదీప్ రెడ్డి తణుకులో అన్నా క్యాంటీన్లో జరిగిన ఒక చిన్న విషయం గురించి ఆయన అయితే ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. అదేంటిదో చూసేద్దాం. మెడలు రుద్దే సేఫ్ హ్యాండ్ ఎక్కడా సాయిధర్మతేజ్, తణుకులో అన్నా క్యాంటీన్లో ప్లేట్లు కడగొచ్చుగా సేఫ్ హ్యాండ్స్తో అని చెప్పి అంటూ ఒక ట్వీట్ అయితే చేశారు. అంటే ఈ ట్వీట్ ఇండైరెక్ట్గా అయితే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేయడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ మేనల్లుడు అయిన సాయిధర్మతేజ్ ఈ విషయం గురించి అసలు స్పందించకుండా అయితే ఉండరు. సో దాన్ని స్పందించి ఈ ట్వీట్కు స్పందించిన సాయిధర్మతేజ్ అయితే అడిగిన ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానానికి అయితే అసలు పొంతనే లేకుండా పోయింది. అయితే ఎగ్ పఫ్ బిల్లు ఎక్కువయింది, మీరు బాగా తింటున్నారు అంటూ సాయిధర్మతేజ్ అయితే ఆయన ట్వీట్కి రీట్వీట్ చేయడం జరిగింది. అయితే దానికి స్పందించిన ప్రదీప్ రెడ్డి తనకు తాను ఎగ్ పఫ్లు కొనుక్కుంటానని, మరొకరి సాయం అవసరం లేదంటూ సాయిధర్మతేజ్కు రీకౌంటర్ అయితే చేశారు. అంతేకాకుండా ఆయన ఇంకో విషయాన్ని కూడా ట్వీట్ చేయడం జరిగింది. అదేంటంటే, ఉప్పెన సినిమాలో కృతి శెట్టి మైనర్ అయినప్పటికీ కూడా ఆమెతో అడల్ట్ సీన్లోని యాక్ట్ చేయించారని చెప్పి సాయిధర్మతేజ్కు స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు. తాను ఏదైతే చెప్తానో ఆ విషయాలన్నీ ఆచరిస్తానని సాయిధర్మతేజ్కు చురకలు కూడా అంటించారు. తర్వాత సాయిధర్మతేజ్ అయితే ఎలాంటి సమాధానం కూడా ఇవ్వలేదు. ఇక YCP అభిమానులు అయితే సాయిధర్మతేజ్ని టార్గెట్ చేసేశారు. అడిగిన విషయానికి సమాధానం చెప్పకుండా నువ్వు ఏదేదో అడుగుతావేంటి, ఎగ్ పఫ్ల గురించి మాట్లాడడం ఏంటని సాయి తేజ్ పైన మండిపడడం జరిగింది. అలాగే ఎగ్ పఫ్ల ఖర్చు గురించి ఆధారాలు ఉంటే కనుక సమర్పించాలని కూడా అడిగారు. అంతేకాకుండా YCPలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన అత్యాచారాలపై ఎందుకు స్పందించలేదు సాయిధర్మతేజ్ అంటూ కూడా YCP fans అడగడం అయితే జరిగింది. దానికి సమాధానం కూడా ఇప్పటిదాకా సాయిధరమ్ తేజ్ నుంచి ట్విట్టర్లో కానీ ఎక్కడా కూడాను ఏ విషయం కూడా రాలేదు. అదే కాకుండా ఎక్కడో హైదరాబాద్లో ఉండి ట్వీట్ చేయడం కాదు, రాష్ట్రంలో జరిగినవన్నీ వాటిపైన కూడా స్పందించాలి అంటూ డిమాండ్ చేశారు YCP ఫ్యాన్స్. ఇలా అయితే YCP ఫ్యాన్స్ అందరూ కూడా సాయి ధరమ్ తేజ్ని టార్గెట్ చేసి మాటలతో దాడి చేయడం జరిగింది, అది కూడా ట్విట్టర్లో. ఇలాంటి విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.